కంది మండలం బేగంపేట గ్రామంలో మహిళా సంఘాలకు ఎనభై ఐదు వేల విలువైన ఫర్నిచర్ను ప్రముఖ సంఘ సేవకులు సాయగౌడ్ ఆధ్వర్యంలో Mlaచింతప్రభాకర్ చేతుల మీదుగా మహిళలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, మాజీ సర్పంచులు శ్రీనివాస్ గౌడ్, రాజేందర్ నాయక్, మాజీ వార్డు సభ్యులు విఏఓ నగేష్ మరియు గ్రామ పెద్దలు, మహిళలు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు జరుగుతున్న కార్యక్రమంలో గ్రామ మహిళా అధ్యక్షురాలు కృష్ణవేణి గారు, రెహనా గారు, సరిత గారు, జ్యోతి గారు, వీరమణి గారు, విఏఓ నాగేష్ గారు, బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షులు శ్రీను గారు, ఆంజనేయులు గారు, మా సీను మాజీ సర్పంచ్, ప్రస్తుత మండల సెక్రటరీ గారు, మా సాయన్న గారు, మా కాసాల బుచ్చన్న గారు, ఇంకా ఈ మాజీ సర్పంచ్ రాజేందర్ నాయక్ గారు, ఆత్మ కమిటీ మెంబర్ ఎల్లాగౌడ్ గారు, గ్రామ పెద్దలు, మహిళా తల్లులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ గ్రామం ప్రత్యేకంగా కావాలి బేగంపేట గ్రామ పంచాయతీని ఆ రోజు మరి సాయాన్ని అడగటం, మరి గ్రామం సపరేట్ చేయటంతో పాటు ఈ గ్రామంలో అవసరమైన మేరకు అభివృద్ధి చేసుకున్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళలంటే ప్రత్యేకమైన గౌరవం కాబట్టి మహిళలకు అన్ని విధాలుగా మరి సహకరిస్తూ మీరు అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో మరి మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందినాడే ఆ ఊరు కానీ.